నేను అందుకే అంట దీనంత దరిద్రం ఇంకోటి ఉండదని చెప్పేసాను.
ఆ!
ఇప్పుడే అందిన తాజా వార్త, విజనరీ బాబు గారు రోడ్ షోకి భారీ ఎత్తున హాజరైన జనం. తన నలభై ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ ఇంత జన సందోహ జన సందోహాన్ని చూడలేదు అని సంభ్రమాచారానికి గురైన చంద్రబాబు గారి బ్యాచ్. ఇదిగోండి ఓ ఫోటో వేసాడు చూసారా?
యాహ్!
వాస్తవానికి ఫోటో ఇప్పుడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలో ఫోటో అది.
రెండు వేల పంతొమ్మిదిలో అది.
రెండు వేల పంతొమ్మిది అది కూడా ఎవరు వేసారు?
ఆ!
రామ్ గోపాల్ వర్మ ట్వీటెడ్.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ ఒకసారి చూడండి ఇక్కడ కామెంట్లోనే అమనా బూతులు, మామూలు బూతులు కాదు. ఇదిగో ఇదిగోండి రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ మూడో తారీఖున రెండు వేల పంతొమ్మిదిన రామ్ గోపాల్ వర్మ వేసింది ఫోటో.
ఆ! యెస్. ఆ! అవును.
ఆ ఫోటోని తీసుకొచ్చి వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు.
ఆ!
వీళ్ళు ఏమనుకోవాలి అసలు మరి?
ఆళ్ళ బతుకులే అంతబ్బా!
కింద కామెంట్లో కూడా ఇగో తుప్పలు మిగతా పుట్టిన ఎదవ సజ్జల బార్గో బార్గో ఇవి అందరూ ఒక్కడంటూ.
ఫేక్ బతుకులు. ఆ!
ఇప్పుడు అంటే మనం ఒక ట్వీట్ ఎత్తే కనీసం వాళ్ళ అయినా కానీ మద్దతు ఇవ్వాలి.
ఇవ్వాలి. అవును.
వాళ్ళు చేసే ఫేక్ పనులకి వాళ్ళు కూడా సమర్థించరు.
అవును.
ఈ ఎన్నికల దగ్గర పడ్డాయి కదండి, ఇంక జనాలు లేరు, జనం ఎవరు రావట్లేదు అని చెప్పి పాత ఫోటోలన్నీ తీసుకొస్తారు.
అవును. అవును. అవును.
అవసరం అవసరమైతే పక్క రాష్ట్రంలో ఉన్న ఫోటోలు కూడా అవి కూడా తీసుకొస్తారు.
అవును. అవును.
వీళ్ళన్నీ ఎడిటింగ్ చేసుకోవడమేనండి.
ఆ సజ్జల పిల్ల సజ్జల గాడే మరీ ఫేక్ బతుకైపోయింది ఆడిది.
వాస్తవాలు చెప్పలేరుగా, వాస్తవాలు చెప్పలేరు.
చెప్పడాడు.
వాస్తవాలు చెప్తే వాళ్ళు ఎందుకు, వాళ్ళు ఎప్పుడైనా వాస్తవాలు చెప్పారు వాళ్ళు?
చెప్పలేడు. మొత్తం అసలు జగన్మోహన్ రెడ్డిని సగం సంకనాకిచ్చిన వాళ్ళు ఈడు మొదటోడు.
ఆహా లేదు లేదు, జగన్మోహన్ రెడ్డి ఇలా అట్లా తయారు చేశాడు.
ఇలా తయారు చేశాడు.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో పాడైపోయాడు.
ఆ!
జగన్మోహన్ రెడ్డి అలా అట్లా తయారు చేశాడు. లేదంటే యాదవులకు ఫేక్ బతులు కాకపోతే ఇలాంటి ఫేక్ ఫోటోలు అన్నీ ప్రచారం చేసుకుంటూ ఉంటారంట. ఇదొకటి.